టీవీలోనే వస్తుంటారు. మీరు పెట్టే.
ఈరోజు మన మున్సిపాలిటీలో కల్లూరు పంచాయతీ నుంచి మున్సిపాలిటీ రావడానికి ముఖ్య కారకులు మన ఎమ్మెల్యే గారు. ఎందుకంటే 5-6 సంవత్సరాల క్రితమే ఇది మున్సిపాలిటీ కావాలి, కొన్ని కారణాల చేత కాలేదు. కొత్తగా గవర్నమెంట్ వచ్చిన శ్రీనివాస్ రెడ్డి గారి సహకారంతో, తుమ్మల గారి సహకారంతో మేడం గారు మున్సిపాలిటీ చేశారు, బాగుంది. 20 వార్డులు అయినాయి మనకి. 20 వార్డులు కూడా రిజర్వేషన్లు అయిపోయినాయి, అందరు నామినేషన్లు వేశారు, పేర్లు ఇచ్చుకున్నారు. ఒకటి చెప్తున్నా నేను, ఇది 4వ వార్డు, దాదాపు 930 ఓట్లు ఉన్నాయి దీంట్లో. ఎస్టీకి అలాట్మెంట్ అయింది. మీరందరూ కలిసి హస్తం గుర్తు కొట్టేయాల. ఆ సీట్ అనేది మేడం గారు, డాక్టర్ గారు ఆలోచించుకొని ఎవరికి ఇవ్వాలో వాళ్ళు ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా తెలుసుకొని ఇస్తున్నారు. ముఖ్యంగా మీ అందరూ చెప్తున్నాను నేను, ఏ రోజు ఎప్పుడు ఎక్కడ ఏ పని ఉన్నా ఇక్కడ చేసేది నేను ఒక్కడనే, అది మీ అందరికీ తెలుసు. ఈ వార్డు కనుక మనం గెలవకపోతే ఇక్కడ అడుగు పెట్టను, అది కూడా చెబుతున్నా. ఎందుకంటే నాకు బాధ అనిపిస్తుంది, ఎప్పుడు పని చేస్తున్నాం కానీ ఓటు వచ్చినప్పుడు దెబ్బతింటున్నాం. మళ్ళీ చెప్తున్నా ఇంకోసారి, ఈ వాటికి రాకపోతే ఎందుకు చెప్తున్నానంటే ప్రతిరోజు కూడా ఏదో సమస్య మీద మనం పని చేసుకుంటున్నాం. ఇవాళ మీరు కొట్టుకొని విడిపోయి రకరకాలు చేస్తే నేను కుదరదు. ఏదేమైనా కూడా డాక్టర్ గారు చెప్పినట్టు, ఆ భగవంతుడు చెప్పినట్టు మనం ఎవరికి ఇచ్చినా కూడా మనస్ఫూర్తి పని చేసుకొని గెలిపించుకొని వారి చేతిలో పెడితే ఏ పనికైనా మనం ముందుంటాం. మన ఎమ్మెల్యే గారి ద్వారా మీరు అందరూ గెలిపించారు ఆమెని. ఇప్పుడు ఇక్కడ నిలబడే క్యాండిడేట్ కూడా ఏకగ్రీవంగా మనం నిలబడి గెలిపించుకుంటే, నేను చెబుతాను, మీరు గట్టిగుంటే మాత్రం నిలబడేవాడు ముందు కూడా దొరకడు మనకి. ఇక్కడ మీరు గట్టుకుంటే నిలబడబడి ఎక్కడి చూస్తారు? గెలిపించి మేడం గారు చెప్పండి. అందరూ ఓకేనా?
ఓకే.
చేస్తండి.
జై కాంగ్రెస్. ఈ రోజు మనం మున్సిపాలిటీ చేసుకున్నామన్నా, మనకు అభివృద్ధి పనులు జరుగుతున్నాయన్నా, ఫ్రీ కరెంట్ వస్తుందన్నా, లేడీస్కి ఫ్రీ బస్ వస్తుందన్నా, ఆరోగ్యశ్రీ 10 లక్షలకి పెరిగిందన్నా, 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు రాలా, రేషన్ కార్డులు ఇప్పుడు మనకు కొత్తగా అప్లై చేసిన వాళ్ళందరికీ రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం వస్తుంది, అవన్నీ వస్తున్నాయంటే ఏంటి కారణం?
మీరందరూ ఓట్లేసి కాంగ్రెస్ గెలిపించుకున్నారు, అందుకని వచ్చింది. మరి అలానే ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు, ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు 5-5 లక్షల రూపాయలతోటి ఇచ్చాం. మున్సిపాలిటీ అయింది, ఇప్పుడు ఇంకా ఎక్కువ ఇస్తాం. రెండో విడత ఏప్రిల్లో వస్తుంది. ఇవన్నీ సక్రమంగా రావాలా, పెన్షన్లు కొత్త పెన్షన్లు రాబోతున్నాయి, ఇవన్నీ రావాలా. రైతులకు రుణమాఫీ అయింది, రైతు భరోసా వచ్చింది, అలాగే రైతులకి సన్నబియ్యానికి బోనస్ వస్తుంది. ఇవన్నీ జరుగుతున్నాయంటే ఎవరు కారణం? మీరే కారణం, మీరే, మీరు గెలిపించినందుకే చేస్తున్నాం.
అవునండి.
మరి అట్లనే రేపు పొద్దున మున్సిపాలిటీకి కూడా మనం నించున్న అభ్యర్థిని కనుక మంచి మెజార్టీతో గెలిపించుకొని, ఈ ఫస్ట్ టైం మున్సిపాలిటీ అయింది మనకి ఇక్కడ కల్లూరు మున్సిపాలిటీ అయింది. దీనికోసం మేము ఎన్నికైనప్పటి నుంచి మనం మన మినిస్టర్స్ చుట్టూ, సీఎం గారి చుట్టూ తిరిగితే వాళ్ళు శాంక్షన్ చేశారు. ఎందుకంటే మున్సిపాలిటీ అయితే బాగా డెవలప్మెంట్ జరుగుతుంది మనకి. ఎక్కువ అన్ని రేట్లు పెరగడం కానీ, మన స్థలాల రేట్లు పెరగడము, మన కొత్త ఆఫీసులు రావడం, ఇవన్నీ జరుగుతాయి. అభివృద్ధి పనులు బాగా జరుగుతాయి. ఒక నగరం లాగా ఇది అభివృద్ధి అవుతుంది. దానికోసం మనం కృషి చేసి తెచ్చుకున్నాము. మరి ఇంత కష్టపడి తెచ్చుకున్నందుకు కాంగ్రెస్కే ఇవ్వాలి మనం. మున్సిపాలిటీ వాళ్ళ కాంగ్రెస్ ఉంటేనే మనకి అభివృద్ధి పనులన్నీ జరుగుతాయి. మరి మాకు కావాల్సిందంటే ఇన్ని చేస్తున్నందుకు కొంచెం సపోర్ట్ కావాలి. మీరు ఎవరైనా మంచి పని చేసినప్పుడు కొంచెం భుజం తట్టి మెచ్చుకుంటే ఇంకా చేయాలన్న ఉత్సాహం వస్తుంది, అవునా కదా?
అవునండి, అవును.
కనుక మీరందరూ దయచేసి ఇన్ని ఇందిరమ్మ రాజ్యంలో ఇన్ని జరుగుతున్నాయి, ఇంకా మీరు నమ్మాలి. ఎందుకంటే ఇంకా రాబోయేవి కూడా ఖచ్చితంగా జరుగుతాయి. నిజంగా పేదల కోసం ఆలోచించేది కాంగ్రెస్ గవర్నమెంటే, పేదల కోసం పనిచేసేది కూడా కాంగ్రెస్ గవర్నమెంటే. కనుక మీరు దయచేసి రాబోయే ఎన్నికల్లో ఎవరికి సీట్ ఇచ్చినా కూడా, అంటే మా సొంత పెత్తనం ఏముండదు, సర్వే ప్రకారమే, ఇంటెలిజెన్స్ సర్వే ఉండొచ్చు, వేరే సర్వే ఉండొచ్చు, 3 విడతలుగా సర్వే చేసి మేము ఇస్తాం. మీరు ఎవరు ఎక్కువ పేరు చెప్తే మీరు చెప్పిన అభిప్రాయం ప్రకారమే, మీరు చెప్పిన అభిప్రాయం ప్రకారమే నాకు సీట్ ఇచ్చారు. అట్లనే అప్పట్లో నాకు సీట్ ఇచ్చినందుకు నన్ను గెలిపించారు అట్లా ఓట్లేసి. అట్లా ఇప్పుడు మీరు చెప్పిన అభిప్రాయం ప్రకారమే మేము కూడా ఇక్కడ క్యాండిడేట్ నిర్ణయిస్తాము. దాన్ని మీరు గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా మీదే. అలా కాకుండా ఇన్ని అభివృద్ధి పనులు చేస్తున్నాం, మరి ఏ పని చేయని టీఆర్ఎస్ వస్తారు, వచ్చి కల్లిబొల్లి కబుర్లు చెప్తారు, ఇది నోట్లు కొంచెం ఆశ చూపిస్తారు, మంది ఆశ చూపిస్తారు. వాటికి లొంగిపోతే ఇంకా మనకంటే ఇంకా ఇంకేముండదు. మరి 5 సంవత్సరాలు మళ్ళీ వెనకబడిపోతుంది అనమాట. 5 సంవత్సరాలు మళ్ళీ మున్సిపాలిటీ ఎన్నికలు మళ్ళీ వచ్చిందాక వెనకబడతాం. అలా కాకుండా నిజంగా అభివృద్ధి పనులు జరగాలి అంటే మున్సిపాలిటీ మనం గెలవాలి. ఫస్ట్ గెలిస్తేనే మనం అభివృద్ధి చేసుకోగలం, గెలిస్తేనే నీళ్ళు వస్తాయి, గెలిస్తేనే మనకి భవిష్యత్తు బాగుంటుంది. మనం మరి మున్సిపాలిటీ గెలిపించుకుంటేనే మనం ఏమైనా చేసుకోగలం రేపు పొద్దున. కనుక దయచేసి మీరందరూ మరి ఎటువంటి పొరపచ్చాలు ఉండొద్దు, ఎటువంటి భేదభావాలు ఉండొద్దు, అంతా ఒకటే. కాంగ్రెస్ అనేది ఒకటే ఒకటి.
ఒకే కుటుంబం.
ఎన్ని గ్రూపులు ఉన్నా కూడా మనందరం ఎన్నికలు వచ్చేటప్పటికి ఐకమత్యంగా పనిచేసుకుంటేనే మనం గెలవడానికి అవకాశం ఉంటుంది. మన మూడు రంగుల జెండా మన మున్సిపాలిటీలో ఎగరాలనేదే నా కోరిక. దయచేసి మీరందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!